హాయ్ ఫ్రెండ్స్, ఈ 5 అలవాట్లు మీ జీవితంలో ఉంటే మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. అందులో మొదటిది అతి మంచితనం. మీ స్నేహితుల్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరికైనా సహాయం అవసరమైతే మొదటిగా గుర్తొచ్చేది మీ పేరేనా? అది డబ్బు సహాయమే కావచ్చు, లేక మనిషి సహాయమే కావచ్చు. చాలా సంతోషం మీలాంటి మంచి వాళ్ళు నా వీడియో వింటున్నందుకు. But I'm very sorry. ఈ అతి మంచితనమే మిమ్మల్ని జీవితంలో ఎదగకుండా చేసే కారణాల్లో ఇది కూడా ప్రాముఖ్యమైనది. మీరు ఇతరులకు సహాయం చేయొద్దు అని నేను చెప్పడం లేదు, కానీ దానికి మీరు చెల్లించే మూల్యం ఎంత? మీకు కనుక నిజంగా సహాయం అవసరమైతే ఎంతమంది సహాయం చేయడానికి మీకోసం ముందుకొస్తారనుకుంటున్నారు? మీ సొంత పనులు మానుకుని ఇతరుల కోసం సమయం వెచ్చించకండి. అలాగే మీ కష్టార్జితమైన డబ్బుల్ని వేరొకరి సరదాలు తీర్చుకోవడానికి ఎప్పుడూ అప్పుగా కూడా ఇవ్వకండి. ఇంకా రెండోది, ఓడిపోతానేమో అని భయపడటం. ఇది చాలామంది జీవితంలో వెనకడుగు వేయించే విషయం. మనం చేసే ప్రతిదానికి భయపడుతూనే ఉంటాం. చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ ముందే చేయడం మానేస్తాం. లేకపోతే అసలు నేను చేయగలనో లేదో అని మనల్ని మనమే తక్కువ అంచనా వేసుకుంటాం. అలాంటప్పుడు మనం ఎలా సక్సెస్ అవ్వగలం? మీరే చెప్పండి. ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి చూడండి. నిజంగా మీరు ఏదైనా విషయంలో ముందడుగు వేసి దానిలో ఫెయిల్ అయితే ఏం వర్రీ అవ్వక్కర్లేదు. అది మీకు ఎన్నో నేర్చుకోవడానికి సహాయం చేస్తుంది. ప్రతి ఓటమి ఒక కొత్త ప్రారంభమే. మనం భయపడుతూ ఆలోచిస్తూనే ఉంటాం, కానీ వేరే వాళ్ళు భయపడకుండా చేసుకుంటూ వెళ్ళిపోతారు. భయపడకుండా ముందడుగు వేసేలా మీ ఆలోచనలను మార్చుకోండి. ఇంకా మూడోది, చెడు స్నేహాలు చేయడం. నిజంగా మనం ఎదగకుండా చేసే వాటిలో విషపూరిత సంబంధాలు కూడా ఒకటి. ఈ ప్రపంచంలో మనం బాగా ఎదుగుతున్నామంటే చూడలేని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారనుకుంటున్నారా, లేక మనల్ని చూసి అందరూ సంతోషిస్తారా? అలాంటప్పుడు ఎందుకు మన ఆలోచనలు పక్కన పెట్టి వేరే వాళ్ళు చెప్పిన దానికి ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నాం? నిజంగా మీరు చేసే స్నేహాలు మీకు నష్టం కలిగించేలా ఉన్నాయేమో ఒక్కసారి చూసుకోండి. ఎవరి సలహాలు తీసుకోవద్దు అని నేను చెప్పడం లేదు, అలాగే ఎవరితో కలవద్దు అని కూడా కాదు, కానీ మీకు మీరు సరిహద్దులు పెట్టుకోండి. ఇంకా నాలుగోది ఏంటంటే క్రమశిక్షణ లేకపోవడం. మన ఆశలు ఊహలు చాలా గొప్పగా ఉండొచ్చు, కానీ మనకి క్రమశిక్షణ లేకపోతే మనం ఏదీ చేయలేము. అనవసరమైన వాటికే మనకున్న టైం మొత్తం వృధా చేస్తాం. ఈ కాలంలో కొంచెం టైం ఖాళీ దొరికితే చాలు, ఇంకా ఫోన్ పట్టుకునే కూర్చుంటాం. చాలా పనులు పెండింగ్లో ఉన్నా మనకి ఏమీ గుర్తుకురావు. మనం చేసే పనులకు కూడా టైం పెట్టుకుని తర్వాత చేద్దామని సర్ది చెప్పేసుకుంటాం. కానీ అలా కాదు, మీ పనులన్నీ మీరు పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. మీకంటూ ఒక రూల్ పెట్టుకోండి, ఈ పనులు నేను ఈ రోజులో కంప్లీట్ చేయాలి అని.
ఇంకా ఐదోది ఏంటంటే హెల్త్ని నిర్లక్ష్యం చేయడం. మనం కెరీర్లో ఎదగడానికి ఎంతో కష్టపడవచ్చు, కానీ మన ఆరోగ్యం సరిగ్గా లేకపోతే మనం ఎన్ని సంపాదించుకున్నా అన్నీ వేస్టే కదా. ఈ రోజుల్లో మనకు అన్ని విషయాలకి టైం ఉంటుంది, కానీ మన హెల్త్ గురించి పట్టించుకోవడానికి మనకు అస్సలు టైం దొరకదు. ఎటువంటి శారీరక శ్రమ లేకుండా మనకి అన్హెల్దీ ఫుడ్ తినడం అలవాటైపోయింది. ఇంకా మనకి అదే టేస్టీగా కూడా అనిపిస్తుంది కదా. కనీసం రోజులో ఒక 20 నిమిషాలైనా వాకింగ్ చేయడం అలవాటుగా పెట్టుకోండి అండ్ హెల్దీ డైట్ ఫాలో అవ్వండి. మన ప్రయారిటీ ఎప్పుడు మన హెల్త్ మీదే ఉండాలి. జీవితం అనేది మనకి ఒక్కసారే లభించే సువర్ణ అవకాశం. సో టైం వేస్ట్ చేసుకోకండి. మనం కెరీర్కి ఎందుకంత వాల్యూ ఇస్తామంటే అది రిటర్న్ ఇచ్చే మనీ మనం ఫిజికల్గా చూసి ఎంతో ఆనందిస్తాం కాబట్టి. But exercise and healthy diet చేస్తే మనకి ఎవ్వరూ మనీ ఇవ్వరు కదా, అండ్ హెల్త్ మీద కూడా ఇమీడియట్ ఇంపాక్ట్ ఉండదు. అందుకే మనం దాన్ని అశ్రద్ధ చేస్తాం. ఇన్ఫ్యాక్ట్ హెల్త్ బాగోకపోతే అది కూడా మన దగ్గర ఉన్న మనీయే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. బట్ మనం అంత ఆలోచించము హెల్త్ గురించి. సో ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మీరందరూ లైఫ్లో అన్ని విషయాల్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.